Hi friends, this is Soujamvlogs. అందరు ఎలా ఊరు? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బాయికాడ అయితే ఉల్లిగడ్డ పెట్టినాం. ఇక వచ్చే వరకల్లా అయితే లేట్ అయింది. అందరూ అయితే పనికి పోయారు. ఇక బదలు ఇచ్చేది ఉండే కానీ రానని చెప్పిన వాళ్ళకైతే. మళ్ళీ సామాను కూడా అయిపోయింది. చాలా రోజులు అవుతుంది సామాన్ అయిపోయి. ఎప్పుడైనా మా ఆయన తెచ్చేటోడు. ఈరోజు అయితే మా ఆయనను నేను పోతున్నాము. ఎందుకంటే మా పటగొసులు కూడా తెగిపోయినాయి. తెచ్చుకుంటా ఈరోజు అయితే. ఇక ఆయన కూడా అడిగితే తెచ్చుకుందాము, ఈ పని లేనందుకు ఇది తెచ్చుకుందామని చెప్పిండు. ఇక నేను కూడా సరే అన్న. ఇక పోతున్నాం గజ్వేల్కి అయితే మేమైతే. ఎవరికైనా రైతు బంధు పడ్డదా? మాకైతే ఇంకా రైతు బంధు పడలేదు. మా ఎకరం లోపు ఉంది మా జాగా అయితే. మీకు ఎవరికన్నా పడితే కామెంట్లో చెప్పండి. మాకైతే పోదామా?
పోదాం నడు.
పోదాం నాడు. తొందరగా వస్తే మళ్ళీ మధ్యాహ్నం నుంచి పద్మక్క ఇట్లా రమ్మన్నది, వాళ్ళకి గడ్డి వీకనన్నా పోతా.
దా తాళమే. చూసినా ఇప్పుడు ఏమైనా నచ్చినా? వేటు చూస్తున్నా అవి అవా గవా. ఎంత రేటు?
పాదకి 7 తులాలు.
పాదకు 7 తులాల మనై
ఉందా?
మంచిగా ఉంది.
డిజైన్ తీసుకో.
ఏది బాగానే ఉంది.
ఇలాంటివి రేట్ ఎక్కువ ఉంటుంది.
బాగున్నాయి.
2240 రూపాయలు వస్తాయి.
ఏవిటికే?
మీ వాటికి. కొత్త వాటికి 150 తక్కువ 6000 అవుతుంది.
ఊరొక్క
ఒక 3600 రూపాయలు పడతాయి.
ఇంకా కలపవలసిన పైసలు.
ఇంకా.
ఎవరిని ఇంకా తక్కువ తీసుకుంటే ఇంకా తక్కువ పెట్టి దొరికా?
తక్కువ రేటు. వాళ్ళు నచ్చరు తక్కువ రేటు.
అదే లాస్ట్.
నచ్చరు.
గజ్వేల్కి అయితే చేరినాము. ఇంకా వచ్చేసి ఇక షాప్లో ఉన్నాము. ఇక డిజైన్ అయితే చూసినాము. మాకైతే ఒక్క డిజైన్ నచ్చింది. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో, బాగానే ఉన్నాయి. అంటే ఇక రేటు కూడా చాలానే అవుతుంది. మన ఈ పాత 6 తులాలు అయితే 6 తులాలకు 3 తులాలు తీసేసి కౌంట్ చేస్తున్నారు. మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఈ షాప్ ఇది తీసుకొని అయితే కిరాణా సామాన్ తీసుకొని రావాలి. తీసే మరి అవి
అది తోమేది లేదు. ఇది తీసుకున్నాను, ఇది తీసుకోను.
అలా పెడితే ఒకటి ఇంకా చిన్నది తీసుకో. తోమి దాంట్లో వస్తుందా మరి? తీసుకో. ఎక్సోల్ అయితే వస్తే తీసుకో. ఇంకా గంత పెద్దది ఎందుకు మరి తట్ట?
ఇది వద్దా?
ఏకి తీసుకో. గిన్నె కూడా రాదు ఇప్పుడు.
వచ్చు మా వస్తుంది కానీ సబ్బు
మత్తు రోజు వస్తుంది, అది కూడా తక్కువ వస్తుంది అనుకుంటున్నా.
ఇంకా
సబ్బులు వస్తలేవు.
అవేగా నువ్వు తీసుకున్నట్టు ఎప్పటికీ.
అయ్యో, ఇది కాదు, స్క్రబ్బర్ కాదు, ఇలా కాదు.
గిడు ఉంది మీది కావు ఎక్స్ గిడు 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 గిడ గివిగో.
ఏది? అది కూడా కాదు, అది డస్టర్ లాగా వస్తుంది చూడు.
ఇంకేం మరిగా? గిసంటే ఒకటి తీసి చెప్తాను. గిది ఒకటిది.
ఎందుకు?
ఎన్ని ఉన్నాయి ఇంట్లో?
ఒకటో ఏమో, ఒకటో రెండో ఉంది. రెండు కాదా?
ఒకటో రెండో ఉన్నాయా? ఒక మూడే. మూడింటికి ఆఫర్ ఉంటుంది.
ఇంకా ఆఫర్ ఉండదా?
వెయ్యి నువ్వు వెయ్యి. ఏదైనా ఆఫర్ ఇస్తారు కనుక్కొని అడుగు. ఇటు గిడ అది ఉంటుంది, డాబర్ రెడ్ పేస్ట్.
పేస్ట్.
ఒకటి మూడు జరిగింది కదా.
ఇదేటో జరుగుతలేదు, ఇదేటో పోతుంది.
గిద్ది 100 గ్రామ్స్ ఇది. మళ్ళీ వెనకకు రాయి, అందులోకి తిరగరాదు కానీ.
ఇప్పుడు మళ్ళీ వెనకకా?
ఏం లేవా తీసుకున్నట్టు గలీలా?
ఏంది?
ఇప్పుడు ఏం తీసుకురు మీరు?
ఏ చిన్న చిన్న సామాన్ అంతే, పెద్ద ఏం లేదు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్ ఇది ఒకటి
బిస్కెట్.
చిన్న పురాణం ఉంటుంది. ఇట్రా ఇందులో క్లాస్ చక్కెర అన్ని గిన్నెలో ఉన్నాయి గలీలా.
వీళ్ళకి ఏం కొనన్నా అర్థమవుతలేదు.
చక్కెర.
చక్కెర గిది ఎన్ని కిలోలు?
వేసుకోరు గివి.
ఇది 2 కిలోదా 3 కిలోదా?
గి 5 కిలోలు వేసుకోరు. నీ
ఏమొద్దు నాయన. ఒకటి బ్యాట్లే. ఏంటిది అది? గట్లంటే తీసుకోవాలి.
ఇవే వద్దు సెక్షన్.
తీసుకో ఒకటి తీసుకో, హాఫ్ కిలో. రుచి రుచి.
ఇక్కడ ప్లాస్టిక్ ఉన్నది హాఫ్ కేజీ
గిడ మయూర్ గిడు ఉంది ఇగో.
గోధుమ పిండి,
ఇది గోధుమ పిండి కాదు, ఇది శనగపిండి.
గోధుమ పిండి అంటుంది.
ఉంటుంది. నువ్వు కేక్ చూడలేను కిరు అనాలి.
ఏంటిరా ఏంటి అవి?
ఏంటి?
ఏంటి అన్నట. మాగి మాగి వద్దా?
వద్దు
మ్యాగొద్దు, ఏ వద్దు.
పాప, ఎందుకు గిదా? ఎందుకు దేని పని చేస్తుంది?
మిరపొడి ఏం పోదు కానీ చింతపండు,
ఇంత పావు కిలో.
ఉప్పు.
ఉప్పు గట్టే ఉంటాయి అనుకుంటా. గిన్నె ఉన్నాయా?
ఇవి ఉన్నాయి, ఇవన్నీ అవి ఉన్నాయి.
3,000 ఉన్నాయా ఇంట్లో?
సార్ నిన్న కొనుక్కొచ్చింది ఒకటి.
ఈసారి తోలుకొచ్చినావా నీకు ఊకే గుద్దలం అవుతుందని.
ఊరికే ఫోన్లో ఇద్దాం. ఇప్పుడు ఇంకా
నీ అక్క ఇంకా ఇంకా అని కూడా సంచి నింపుతున్నామే మీరు.
మరి అన్నీ తీసుకోవాలి. 2 నెలలు అవుతుంది సామాన్ తీసుకోక తెలుసా?
బ్రష్ చేసుకోరా? నీకోటి చిట్టుకోటి వాళ్ళకోటి.
పాస్ పాస్ వాసన వస్తుంది ఊరికే తోమింది.
పిల్లలు తీసుకో, నువ్వు తీసుకో.
అవి వేస్ట్, పిల్లలకైనా వేస్ట్, పెద్ద మనుషులకైనా వేస్ట్ అవి.
ఇది నాది,
నీదే.
ఇది నా కలరు, ఇది నీ కలరా?
ఏదో ఒక కలర్ నాకు, ఏ కలర్ అయితే ఇది నాకు.
వాళ్ళకు
వాళ్ళకి
ఇది తీసుకున్నాను.
తీసుకో.
పెన్సిల్ అట.
సెన్సిటివ్ ఫ్రీయా? వన్ ఫ్రీ అట.
ఏది ఫ్రీ కాదు.
1 + 1 ఫ్రీ.
మరి ఇదేంది? అదే మరి అది కదా, ఇది 1 +1 ఫ్రీ.
అది కదా మరి అది
ఒకటి కొంటే ఒకటి వస్తుంది అన్నట్టు. పిల్లలకి కూర స్టైల్ ఉంది. ఇంకా
పల్లీలు.
అన్నప్పుడు
అవేం తీస్తుండ్రు పోరడు.
ఇది బాగుంటుంది చూడండి.
ఇది చెక్కల ప్యాకెట్.
సామాన్ అయితే తీసుకున్నాడు అయిపోయింది. ఇక్కడ కౌంటర్ కాడ తీసుకొచ్చినాం. లెక్క చేస్తాడు ఇక. లెక్క వేసి ప్యాకప్ చేసుకొని ఇంటికి తీసుకొని రావాలి. లెక్క అయితే వేపిద్దాం ఇప్పుడు ఇక.
అమ్మో నేనైతే ఫుల్ టైర్డ్ అయినా.
ఎందుకేమే?
ఎట్లుంది పోడే వచ్చుడో అక్కడట అయింది.
ఏం కాదు, గజ్జలు పోతే గట్టినే ఉంటుంది. మరి సామాన్ తీసుకొని మనం అయినా కానీ ఏమైనా తిన్నామా? ఆయన చక్కగా పోయినాం, చక్కగా పోయి ఆడ పటగొలుసు తీసుకున్నాము, షాప్లో పోయి ఆయనతో కిరాణా సామాన్ తీసుకుని వచ్చినాం అంతే.
ఏం తినలే ఏం తాగలే. అటు పోయి పటగొలుసులు తీసుకొని షాప్లోకి పోయి వచ్చాయి.
అయితే ఈ పటగొలుసులు బాగున్నాయి కదా, నాకైతే మస్తు నచ్చినాయి తెలుసా ఇవి.
బాగున్నాయి, నాకు కూడా నచ్చినాయి.
పాత ఏమో గంత కడి చేసింది మరి నిజంగా.
అవి షాప్లో కాబట్టి కట్ చేసిండు 3 తులాలకి సగానికి సగం కట్ చేసిండు అసలు కదా.
అవి 6 తులాలు వస్తే 3 తులాలు తీసేసి 3 తులాలు సుక్కా కింద లెక్క పెట్టింది కదా.
3 తులాలకి
తర్వాత ఇవి ఇక
ఇవి షాప్లో అయితే తక్కువనే ఉండు కావచ్చు నాకు తెలిసి. ఇవి చేసినాయి కదా, చేసినాయి అన్నట్లు అట్లా కట్ చేసిండు కావచ్చు నాకు తెలిసి. మళ్ళీ ఎండి రేటు కూడా మస్తు ఉంది, 745 రూపాయలు,
మస్తు అంటే మస్తు ఉంది రేట్ అప్పు. మొన్న మనం లాస్ట్ టైం తీసుకున్నప్పుడు కంటే ఇప్పుడు 745 రూపాయలు అవుతుంది ఇవాళ.
45 రూపాయలు.
సరే తీ, ఆ సామాన్ ఏమేమి తీసుకొచ్చినావు మరి, ఎట్లెట్లున్నాయి అన్నీ.
సామాన్
చెకోడీలు, సాల్టిన బిస్కెట్ ప్యాకెట్, ఆశీర్వాద్ ఉప్పు, ఆశీర్వాద్ ఆట.
ఉప్పు ప్యాకెట్ అసలు నిన్ననే మేము షాప్లో కొనుక్కొచ్చిన అసలు.
అది నువ్వు తెచ్చిన ఉప్పు మరి ఆశీర్వాద్ కాదు లెక్క అయితే.
ఏ మొత్తమే లేదని తీసుకొచ్చినాక మనం సామాన్ తెస్తే. ఆశీర్వాద్ ఉప్పు, ఇక ఆశీర్వాద్ గోధుమ పిండి,
కదా మరి ఆశీర్వాద్.
గడి సర్పు, పిల్లలకి సాల్ట్ ఇన్న బిస్కెట్ ప్యాకెట్, చకోడీలు స్నాక్స్కి, ఇంకా ఆమె చూడలేదు, చింతపండు, మయూరి శనగపిండి,
సాల్టిన బిస్కెట్ ప్యాకెట్, తర్వాత చెకోడీలు, చింతపండు, మయూరి పిండి, శనగపిండి, తర్వాత ఎర్రపప్పు.
ఎర్రపప్పు,
దాట్స్ పిల్లలకు డాబర్ రెడ్ పేస్ట్ 100 గ్రాములు తీసుకొచ్చినాం.
డాబర్ పేస్ట్,
తర్వాత పెసరపప్పు, గంగా ఇలాచి చాయ్ పత్తా, తర్వాత క్లినిక్ ప్లస్, తర్వాత వచ్చేసి అజయ్ టూత్ బ్రష్లు మన ఇద్దరికి.
పెసరపప్పు, ఇలాచి చాపత్తా, ఓకే. అయ్యో బ్రష్లు, నీకొకటి నాకొకటి బ్రష్లు.
తర్వాత వచ్చేసి పిల్లలకి అవి సెన్సిడెన్స్ బాగున్నాయి కదా, ఒకసారి అవి మస్తు తెలుసా, <coughs> అవో గ్లాస్ టైప్ ఉన్నాయి, అవి లుక్ ఉన్నాయి తెలుసా, బాగున్నాయి.
సెన్సోడైన్ బాగుంది. 1 + 1 ఫ్రీ.
1 + 1 అయినా కానీ అంతే, కానీ కాకపోతే ఏంటంటే లుక్ బాగుంది కదా చూడడానికి.
బాగుంది.
సూపర్, ఒప్పుకోవచ్చు, ఎక్సలెంట్ అవి. త్రిబుల్ ఎక్స్ సోప్స్ 4 తెచ్చినాము.
4 త్రిబుల్.
అరే గిది ఎట్లా, అరే త్రిబుల్ ఎక్స్ సోప్లో ఫ్రీ వచ్చింది కదా, అది నార్మల్ సంతూర్ సోప్లో గిది సోప్స్కి గిది బెస్ట్గా అదే దాన్ని ఏమంటారు, పోయినసారి వచ్చింది మరి.
ఇది సంతూర్ సోప్కి సాఫ్ట్ టచ్ ఫ్రీ, 3 సోప్స్కి ఇది ఫ్రీ. పోయినసారి కూడా ఫ్రీ వచ్చింది.
ఒకటి ఎక్సో రౌండా, ఎక్సో రౌండ్ దీనిలో స్క్రబ్బర్ వస్తుంది కదా.
ఒకటి ఎక్సో వస్తుంది ఇలా స్క్రబ్బర్,
ఇది పారాషూట్ అలవీరా ఒకటి, ఒకటి పేర్ అండ్ లవ్లీ, తర్వాత ర్యాటా, ర్యాట్ లక్ష్మణ్ రేఖ, అదేమో ర్యాటా, చక్కెర 3 కిలోలు, అది 2 కిలోలా?
అలోవెరా, ఫెయిర్ లవ్లీ. ఇది లక్ష్మణ రేఖ, ఇదేమో ర్యాక్, 2.
3 కిలోల 2 కిలోలు, 2 కిలోలు కాదు, 3 కిలోలు అది.
3 కిలోల.
3 కిలోలు ఉంటుంది, 3 కిలోలు. కానీ అయితే ఇంకా మనకైతే మళ్ళీ ఒక 1 మంత్ దాకా పూరస్తాయి సామాన్లు తీసుకోకుండా సరే. కానీ ఆ లాస్ట్ టైం తెచ్చిన మస్తు మస్తు రోజులు వచ్చినాయి కదా, మస్తు అనిపించింది కదా, సూపర్ వచ్చినాయి అవి, మస్తు అనిపించింది నాకైతే.
మస్తు రోజులు వచ్చినాయి.
చూసిరుగా ఫ్రెండ్స్, మన అయితే కిరాణా సామాన్ తీసుకొచ్చినాం. ఇక ఆల్రెడీ బాయికాడ విత్తనాలు పెట్టినాం, అంతా పెట్టి ఇక బాయికాడ విత్తనాలు పెట్టడం అయిపోయింది, ప్లస్ ఉల్లిగడ్డ పెట్టడం అయిపోయింది. ఇవన్నీ అయిపోయినాక ఇంకా మనమైతే ఇక ఈరోజు ఎట్లా ఆమె బదలో గిదలో పంపిద్దామంటే ఎటు కాకుండా అయింది. ఇంకా ఈరోజు వచ్చేసి ఇక సామాన్ తెద్దామని చెప్పేసి ఇద్దరం అనుకున్నాం. ఇప్పటిదాకా పోయి గజ్జలు పోయి టైర్డ్ అయ్యి వచ్చేసినాం. ఇంకా టైం అవుతుంది, నేను కూడా చేసే పని ఉంది. ఇక్కడ అనాజ్పూర్లో మన పని పట్టుకున్నాము, అది నేను అయిపోలే. ఈరోజు అయితే పోయి పని చేస్తాం. ఇంకా చెకోడీలు టేస్ట్ బాగున్నాయి,
తింటావా?
తిను ఒకటి చూడు టేస్ట్ ఎట్లుందో.
తిను నువ్వు కూడా.
ఒకటి.
టేస్ట్ మంచిగా ఉంది.
సూపర్.
బాగున్నాయా?
చింతపండు ఒకసారి కొనక ఇంకొకసారి కొనుక్కోస్తే ఏం మంచి అనిపిస్తుంది నాకైతే.
అప్పుడు తీసుకుందామంటే తీసుకోకపోతే మళ్ళీ దొరకలే చింతపండు. ఎక్కడ దొరికింది?
బాగుంది.
ఎటు పోతావా నువ్వు ఇప్పుడు పనికి?
చేస్తా, అది అయిపోతే అయిపోతుంది, నడిచేదానికి పని అయిపోతుంది.
నేను కూడా పోవాలి పద్మక్క అట్లా.
తిని పో.